NTR entry. War 2 సినిమాకి అయితే వచ్చాము. ఇదే థియేటరు మహలబ్. ఇది అవల్లి ప్రాంతంలో ఉంటుంది. ఇది చూడ్డానికి సేమ్ బయట నుంచి అటు సైడ్ నుంచి చూస్తే టైటానిక్ షిప్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఓకే, వెళ్దాం లోపలికి. ఇంకా ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి ఇప్పుడు 14 తారీఖు ఈరోజు రిలీజ్ war 2. కాబట్టి ఇండియాలో ఆల్రెడీ పొద్దున్నే మా మార్నింగ్ షోలు అయిపోయాయి. మాకు ఇప్పుడు డ్యూటీ ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఈవినింగ్కి వచ్చాము మేము. మాకైతే 5:10 షో. జనాలు చూడండి అక్కడ ఎదురుగా మన వాళ్ళంతా రెడీగా ఉన్నారు. ఆల్రెడీ హాల్ ఫుల్ అయిపోయింది, టికెట్స్ అన్నీ బుక్ అయిపోయాయి, మొత్తం ఖాళీ లేవు. ఇంకా ఆల్రెడీ ఒక షో జరుగుతుంది పైన. ఇప్పుడు మళ్ళీ ఇంకో షో 5:15 స్టార్ట్ అవుతుంది. మళ్ళీ 8 గంటలకు ఒక షో ఉంది, 10 గంటలకు ఒక షో ఉంది, మళ్ళీ 11 గంటలకు కూడా ఇంకో షో ఉంది. ప్రస్తుతానికైతే 5:15 షో వెళ్తున్నాం మేము, ఫస్ట్ షో అనుకో. అక్కడ జనం మన వాళ్ళందరూ చూడండి ఎంతమంది ఉన్నారో. మా వాళ్ళు ఇంకా మా ఫ్రెండ్స్ రాలేదు, వాళ్ళ కోసం వెయిటింగ్. వాళ్ళు కార్లో వచ్చారు, నేను కార్లో వచ్చాను. దారిలో వస్తున్నారు వాళ్ళు. ఇదే మెయిన్ ఎంట్రన్స్ లోపలికి మాల్లోకి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది థియేటర్లు. సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి, 4 థియేటర్లు ఉంటాయి. లిఫ్ట్లో అయితే పైకి వెళ్తున్నాను. చూసారు కదా, M2 mezzanine 2, mezzanine floor 2లో ఉంటాయి థియేటర్లు. పైకి వెళ్తున్నాను. ఇక్కడే థియేటర్లు ఉండేది. ఓపెన్ చూడండి, జనాలు రెడీ ఫుల్గా ఉన్నారు. చూడండి వెళ్తున్నారు జనాలు అందరు లైన్లో ఉన్నారు ఫుల్గా. స్క్రీన్ 3లో war 2 పంపిస్తున్నారు లోపలికి అప్పుడే. మా ఫ్రెండ్స్ అయితే ఇంకా రాలేదు, వాళ్ళ కోసం వెయిటింగ్. వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోతాం. వీళ్ళే మా ఫ్రెండ్స్ వచ్చారు సినిమాకు, ఇంక లోపలికి వెళ్తున్నాము. లేట్ అయిపోయింది ఇప్పటికే, అందరూ వెళ్ళిపోతున్నారు లోపలికి, ఇంక వెళ్తున్నాం మేము. మళ్ళీ ఎన్టీఆర్కి వేరే అభిమాని, వీడు కూడా వేరే అభిమాని, నేను కూడా వేరే అభిమాని, అంతే. ఇక వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ థియేటర్ దగ్గర టికెట్లు చెక్ చేస్తున్నాడు, లోపల పంపిస్తున్నాడు. మొబైల్లో ఉన్నాయి కదా, చూసి లోపల పంపిస్తున్నాడు. Okay, thank you. ఇదే థియేటరు ఎదురు కనిపిస్తుంది కదా స్క్రీన్ 3, దాంట్లోనే war 2 ఆడేది. ఇది కదా, ఇదే కదా, అంతా అదేలే. ఓకే, థియేటర్ మాత్రం పెద్దది, చాలా పెద్దది, బాగుంటుంది చూడడానికి స్క్రీను. కువైట్లో థియేటర్లు అన్నీ చిన్న చిన్నగా ఉంటాయి, ఇది మాత్రం కొంచెం పెద్దది, బాగుంటుంది, విశాలంగా ఉంటుంది. చూపిస్తాను మీకు చూడండి ఎంత ఉందో. ఈ మూల నుంచి ఆ మూల వరకు ఉంటుంది. స్క్రీన్ కూడా పెద్దది. మాకైతే కొంచెం స్పెషల్ సీట్లు, అందరికీ నల్ల సీట్లు అయితే మాకు ఎర్ర సీట్లు.
ఇవే మన సీట్లు 4, 5, 6. ఇవే మా సీట్లు 4, 5, 6. చూడండి థియేటరు బాగుంటుంది, థియేటరు పెద్దది. ప్రస్తుతానికైతే 5 టైము, ఇంకో 10 నిమిషాల్లో సినిమా స్టార్ట్ అవుద్ది. ఆల్రెడీ థియేటర్ ఫుల్ అయిపోయింది, ఇంకా జనాలు రావాలి. ఆన్లైన్లో బుక్ అయిపోయాయి మొత్తం అంతా, వస్తారు ఇంకా. మీరు రివ్యూ అయింది సినిమా చూడలే కదా ఇంకా మీరా?
లేదండి, చూసి చెప్తాం.
ఆ, ఓకే, అలాగే. వీళ్ళు సినిమా చూడలేదు కాబట్టి చూసినా చెప్తారంట. స్పెషల్ ఏంది ఎర్రంగా ఉండే సీట్లు మనకా?
సెంటర్ సీట్లు, రెడ్ కార్పెట్ అనమాట.
ఓహో, సరే సరే.
నల్లగా ఉండే నల్ల రోడ్లు కూర్చో.
వైఆర్ఎస్ సినిమా అయితే మొదలైపోతుంది, మొదలైంది. ఎన్టీఆర్ ఎంట్రీ కోసం waiting. Hrithik Roshan entry, Hrithik Roshan entry, NTR entry.